హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగుండాలి, అందరూ నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న అయితే మా బాబు స్కూల్లో అన్యువల్ డే సెలబ్రేషన్ జరిగింది. మేమైతే ఎక్కడికి వెళ్ళి వీడియో తీసుకున్నాను మా బాబుది. కానీ మా బాబు ఎక్కడున్నాడో అయితే కనబడడం లేదు. ఈ డ్యాన్స్ పేరు ఏమిటో అండి, నాకు అది అస్సలు గుర్తుకు రావడం లేదు. హిందీ సాంగ్స్ మీకైతే తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సాంగ్ అయితే నేను మ్యూట్లో పెట్టి వీడియో తీశానండి, చూడండి ఫ్రెండ్స్. మా బాబు స్కూల్ వచ్చేసి పల్లవి మోడల్ స్కూల్. పిల్లల డ్యాన్స్ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Okay friends, bye bye. Video చూసేయండి ఫ్రెండ్స్. ఈ డ్యాన్స్ ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది, స్టెప్స్ ఏంటో, కానీ నాకైతే అస్సలు గుర్తుకు రావడం లేదు ఫ్రెండ్స్. అది ఏదో హిందీ సాంగ్ అంట.
మమ్మీ మధ్యాహ్నం ఉంది.
Okay friends, bye bye. Okay friends, ఇప్పుడు ఈ డ్యాన్స్ పేరు ఏంటో మా బాబు చెప్తాడు, చెప్పురా.
గుమ్మడ గుమ్మడ చాలా గుమ్మడ.
గుంగురో గుంగురు డుమ్మకు డుమ్మకు డ్యాన్స్ అంట ఫ్రెండ్స్ ఇది. నాకైతే ఏం అస్సలు అర్థం కావడం లేదు ఈ డ్యాన్స్.